ఈ రోజున క్రైస్తవ సంఘంలో చాలా గలిబిలి ఉన్నది. అట్ the same time కాపరి లేకుండా చాలా సంఘాలు కనబడుతూ ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే ఆ, విజయవాడ క్రైస్ట్ టెంపుల్లో సుమారు వారానికి ఐదు నుంచి ఎనిమిది వేల మంది వస్తారు. ఎవ్రీ సెషన్లో లేకపోతే ఎవ్రీ సర్వీస్లో కూడా దేవుని సేవకులు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తారు. And he knows most of the names of the church people. But ఈ రోజున కొత్త సంఘాలు ఎట్లా ఉన్నాయంటే కాపరి లేకోకుండా స్క్రీన్లో కనబడే పరిస్థితి వచ్చేసింది. So can we just Bible is justifying such type of churches or denominations or whatever it may be? వాటిని మనం ఎంతవరకు సమర్థించవచ్చు? అవి వాక్యానుసారమేనా? Digital church, yeah, death churches.
Yeah, so కొంచెం um, నా పర్స్పెక్టివ్ చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను చిన్నప్పుడు ఆ, సినిమా అంటే ఈ ఇరవై రెండు రీళ్ళు ఉండేవి. ఇరవై రెండు రీళ్ళు అంటే ఏం సినిమా అంటే నర్తనశాల, లవకుశ. అంటే మీరు మీరు పరిశుద్ధులు, నేను పాపిని కొంచెం, కాబట్టి నాకు సినిమా పేర్లు తెలుసు. సో ఆ తర్వాత కొంచెం నాకు నాకు కొంచెం ఊహ వచ్చినప్పుడు, నేనే యాక్చువల్గా సినిమాకి వెళ్ళేటప్పుడు కలర్ ఫిల్మ్స్ వచ్చాయి. అవి పదిహేడు రీళ్ళు, పద్దెనిమిది రీళ్ళు అలా ఉండేవి రీల్స్. స్టార్టింగ్లో ఒక ఫైట్, లాస్ట్లో ఒక ఫైట్ అంటే అయిపోయింది సినిమా అని అర్థం. అప్పుడు తెలిసిపోయేది మాకు. ఆ తర్వాత ఇంకొంచెం టీనేజ్ దాటిన తర్వాత సినిమాలకు వెళ్ సినిమాకు వెళ్తే అది గంటన్నరే ఉండేది సినిమా, ఇంగ్లీష్ వాళ్ళది. హాలీవుడ్కు మొట్టమొదటిసారి ఆ రోజుల్లో నేను సినిమాలు చూసినప్పుడు గంటన్నరే ఉండేది. ఇప్పుడు మన పిల్లలు ఇలా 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 అని ఎన్ని రీల్స్ చూస్తారు? నే ఇరవై రెండు ఇరవై రెండు రీళ్ళు అయిపోయాయి, పదిహేడు రీళ్ళు అయిపోయాయి, ఆ తర్వాత తొమ్మిది రీళ్ళు అయిపోయాయి. ఇప్పుడు ఎన్ని రీల్స్? ఒక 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 నిమిషంలో కనీసం ఒక ఇరవై రీల్స్ తిప్పుతారు వాళ్ళు, ఇలా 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 ఇలా. That is the generation that we are catering God to. క్రీస్తును మనం పరిచయం చేస్తున్నది ఆ జనరేషన్కి. సో క్రీస్తును ఏ ప్యాకేజ్, ఏ ర్యాపర్లో మీరు పరిచయం చేస్తారు అనే దానికి మీ దగ్గర స్వాతంత్రం ఉంది. You can use technology. Technology use చేయండి. మంచి కెమెరాస్, మంచి సౌండ్ ఎక్విప్మెంట్, మంచి మ్యూజిక్, ఆల్ ఆఫ్ this, మంచి తెర, మంచి T V, all of this is great, మంచిది. Okay, all technology is good. నేను చిన్నప్పుడు అనేవాళ్ళు, ఒరే రేడియో వినొద్దురా పర నరకం పోతావు, రేడియో వినొద్దురా నరకం పోతావు. కొద్ది రోజుల తర్వాత టీవీ చూడొద్దురా నరకం పోతావు, టీవీ చూడొద్దురా నరకం పోతావు. ఆ తర్వాత సినిమా చూడొద్దురా నరకం పోతావు, సినిమా. ఆ తర్వాత కంప్యూటర్ చూడొద్దురా నరకం పోతావు, కంప్యూటర్ చూడొద్దురా నరకం పోతావు. ఇప్పుడు ఫోన్ చూడొద్దురా నరకం పోతావు. No, All technology is great and that is for us. మన కోసమే అది, మనము దేవుని రాజ్యాన్ని విస్తరింప చేయటం కోసమే. అయితే any technology that substitutes fellowship and personal connection, వ్యక్తితో వ్యక్తికి ఉండాల్సినటువంటి కనెక్షన్, సంఘముతో వ్యక్తికి ఉండాల్సినటువంటి కనెక్షన్ తీసేసే టెక్నాలజీ ఏదైతే ఉందో అది నీకు శాపం అవుతుంది. కొందరు మానుకొనుచున్నట్లు మీరు మానుకోకుండా సహవాసములో సమయాను ప్రతి సమయంలోనూ సహవాసంలో కట్టుబడి ఉండటానికి ప్రయత్నం చేయమని బైబిల్ మనకు ఆజ్ఞనిస్తుంది. So fellowship is very important. Fellowship with each other is very important. Fellowship with your leader is very important. లీడర్తో fellowship లేకుండా దూరంగా ఉండి చూసుకోవాలి అని అంటే కొన్ని రోజుల తర్వాత ఇంట్లో కూర్చొని యూట్యూబ్ కూడా చూసుకోవచ్చు, మీరు ఇక్కడికి రావక్కర్లేదుగా. So this is a snare, ఇది ఒక ఉచ్చు. ఈ ఉచ్చులో మీరు పడ్డారంటే ఎవరైనా అడిగిన వారైనా సరే, ఒకవేళ లైవ్ ద్వారా చూస్తున్న వారైనా సరే, ఎక్కడైతే సహవాసం మిస్ అవుతుందో, వ్యక్తితో పర్సనల్ టచ్ మిస్ అవుతుందో, అది మీకు ఇక్కడ ఏదో కొద్దిగా జ్ఞానము సంపాదించుకోవడానికి పనికొస్తుందేమో కానీ ఆత్మీయంగా నిజమైన మనిషిగా మారటానికి కావలసిన ఇనుమును ఇనుముతోనే సానబెడతారు అన్న పరిస్థితి నుంచి దూరం అవుతాం. So we should not do that. Any technology is great, use it, but the technology should not replace fellowship. మనుషులతో మనుషులకున్న సహవాసం, నాయకులతో మనుషులకున్న సహవాసం తీసివేసేటటువంటి టెక్నాలజీ మంచిది కాదు. దానికి దూరంగా ఉండటం మంచిది. మీ నాయకుడిని మీరు దగ్గరగా చూసినప్పుడు ఆ నాయకుడి ఒంటరితనం మీకు కనిపించాలి, ఆ నాయకుడి బలహీనతలు మీకు కనిపించాలి, ఆ నాయకుడి బలాలు మీకు కనిపించాలి, ఆ నాయకుడి తగ్గింపు మీకు కనిపించాలి, ఆ నాయకుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది మీరు చూస్తారు. క్రీస్తుకు దగ్గరగా ఉన్నాడా లేకపోతే హెచ్చులకు పోతున్నాడా అనేది మీకు కనిపిస్తుంది. క్రీస్తుకు దగ్గరగా ఉండే నాయకునితో కలిసి మీరు ప్రయాణం చేస్తే ఆ మాధుర్యం వేరు. టీవీలో కనిపిస్తే టచ్ ఏముంటుంది, పర్సనల్ టచ్. టీవీలో ఆబ్వియస్గా ఇక్కడ నేను కూర్చున్నాను అని అంటే డ్రామానే వేస్తాను, బాగానే కనిపించడం కానీ మీకు మీకు కనిపిస్తాను. అలా కాదు, నాతో దగ్గరగా ప్రయాణం చేయండి. మా జాషువా ఉన్నాడు, జ దగ్గరగా ప్రయాణం చేస్తాడు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు నా బతికేంటో తెలుసు. అలా that is when you know personally ఒక వ్యక్తితో. That is how fellowship is built. That is how leaders are made leaders.
మీరు నాయకులను తయారు చేయాలి అని అంటే నాయకులు ఉన్న సహవాసంలో పార్టిసిపేట్ అవ్వండి. That is how it should be. అది నాయకులను తయారు చేస్తుంది, నాయకులకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతకాలి అన్న గుణపాఠము నేర్పుతుంది. లేకపోతే నాయకులు పోయి, లేకపోతే క్రీస్తు దాసులు పోయి సెలబ్రిటీలు అవుతారు. ఆ కల్చర్ మనకు ఎంత దూరం ఉంటే మనం మనకు అంత మంచిది. సెలబ్రిటీలు టీవీల్లోనే బాగుంటారు, దగ్గరికి వెళ్ళి చూస్తే బాగోరు. మనం సెలబ్రిటీలు కాదు, నాయకులము, దాసులము, క్రీస్తు దాసులం. ప్రజలకు దగ్గరగా ఉండాలి. మనం మనం కొనుక్కునే కారు, మనం వేసుకునే బట్టలు, మనం మాట్లాడే మాటలు, మన సంపద, ప్రతి ఒక్కటి క్రీస్తును చూపించాలి. అలా చూపించలేని, కనెక్షన్ లేని క్రైస్తవం కొద్ది రోజుల తర్వాత డొల్లపోతుంది. So let's not do that. Is it diplomatic too?
No, it's very straight. Pastor గారు కూడా, పాల్ ఇమాన్యుయల్ గారు కూడా స్పందిస్తారు దాని మీద.
రైట్. అది ఈ రోజుల్లో ఎక్కువ డిజిటల్ చర్చెస్, తెర సంఘాలు. దైవజనులు అక్కడ ఉండరు. ఆయన ఏ ముంబైలో ఢిల్లీలో వాక్యం చెప్తారు, ఇక్కడ ఒక బ్రాంచ్ సంఘం పెడతారు, పెట్టి అక్కడ తెర పెడతారు, ఎలాంటిది తెర పెట్టి ఆయన అక్కడి నుంచి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఇలాంటి హాల్లో కూర్చుని వాక్యం వింటారు. ఆయన అక్కడ ప్రార్థన చేస్తారు, ఇక్కడ ఆశీర్వాదం తీసుకుని వెళ్తుంటారు. దైవజనులు చెప్పినట్లుగా అది వాక్యానుసారం కాదు. ప్రతి దైవజనుడు సంఘంతో ఒక అవినాభావ సంబంధం. గొర్రెల కాపరికి గొర్రెలకి ఏముంటుంది అండ్ చిన్న చిన్న విషయం, గొర్రెకి కాలుకి దెబ్బ తగిలిందనుకోండి, డిజిటల్ ట్రీట్మెంట్స్ వర్కౌట్ అవ్వవు ఆన్లైన్. ఆ గాయం ఏంటో చూడాలా, దాన్ని కొన్ని సందర్భాల్లో స్పృశించాలి. ఈ రోజున ధనార్జన కొరకు సంఘాలు విస్తరించ విస్తరింప చేయబడటం కొరకు చాలామంది చాలా ఈజీ కదండి, ఇలాంటి ఒక హాల్ తీసుకుంటున్నారు, అక్కడ చెప్పేదే. అలా అయితే మీరు యూట్యూబ్లోనూ వాళ్ళు ఇచ్చేటువంటి లైవ్ని మీరు చూడొచ్చు. కానీ మీరు ఆద్యండి, అంతేగాని అటువంటి వాటికి వెళ్ళటం ద్వారా మీరు ఆధ్యాత్మిక దీవెన పొందుకోలేరు. ఆయన ఎప్పుడన్నా మీ ఇంట్లో సమస్య వస్తే మీ ఇంటికి రాలేను రాలేడు ఆయన. కొన్ని సందర్భాల్లో సంఘం యొక్క కార్యక్రమాల్లో మీరు కూడా సరిగ్గా పాలు బాక్సులుగా ఉండలేరు. అందుని బట్టి నా సజెషన్ ఏంటంటే, అటువంటి మందిరాలకు వెళ్ళి వెళ్ళటం కంటే ఎక్కడైతే దేవుని సేవకుడు నేరుగా మిమ్మల్ని కలుస్తాడో, మీకోసం ప్రార్థన చేస్తాడో, మీ ఇంటికి రాగలుగుతాడో అటువంటి సంఘాలకు వెళ్ళటం ద్వారా మీరు ఆధ్యాత్మిక దీవెన పొందుతారు. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి ఏనాడు త్రోవ చూపలేడు. ఇద్దరు వీళ్ళు ఎక్కడ పడతారట అంటే ఏ సేవకుడైనా సరే వాక్యానుసారంగా బోధను అందించాలి, అపోస్తుల బోధన అందించాలి. అప్పుడే దేవుడు మెచ్చేటువంటి సంఘాలుగా ఉంటాయి.